జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ భారీ మెజార్టీతో గెలుపొందింది. ప్రభుత్వంపై BRS, BJP కలిసి ఎన్ని విమర్శలు చేసినా ప్రజలు తమ వైపే నిలిచారని మంత్రులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ విజయాన్ని జూబ్లీహిల్స్ ప్రజలకే అంకితం ఇస్తున్నామన్న మంత్రి వాకిటి శ్రీహరి, పొన్నం ప్రభాకర్తో ముఖాముఖి.
ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్తోంది, ప్రతి రౌండ్లోనూ మెజార్టీ సాధిస్తుంది. అయితే ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంపిక నుంచి ఆఖరి ఓటు పడే వరకు వ్యూహాత్మకంగా వ్యవహరించింది. ఈ పార్టీ విజయంతో పార్టీ శ్రేణుల్లో ఆనందం కనిపిస్తుంది. దీనికి సంబంధించిన ఆ విజయోత్సవాలపై రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి గారు మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. ఓకే, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ దాదాపు విజయానికి చేరుకుంది, ప్రతి రౌండ్లో మెజార్టీ సాధిస్తుంది. ఈ ఎన్నికను, ఈ విజయాన్ని ఏ విధంగా మీరు విశ్లేషిస్తారు?
ఈ ఎన్నికని, ఈ విజయాన్ని జూబ్లీహిల్స్ ప్రజలకి అంకితం చేస్తూ ఉన్నాం. ఏ అంశాల మీద మేము మాట్లాడినామో, ఏ అంశాల పట్ల వాళ్ళు అవగాహనతో ఓటేశారు, అభివృద్ధి పరమావధిగా అభివృద్ధి కావాలని అభివృద్ధిని ఆక్షించి ఆక్షించి వాళ్ళు ఓటేశారు. కాబట్టి నేను పరిపూర్ణంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ పరంపర కొనసాగాలని నేను కోరుతా ఉన్నా, కొనసాగుతుంది కూడా అనే విశ్వాసం నాకుంది. నూటికి నూరు శాతం మాటలకు కానీ లేదా ఇంకా వాళ్ళు అన్నట్లు మూటలకు కానీ దేనికి కూడా ప్రజలు ఒప్పుకోరు. ఓన్లీ డెవలప్మెంట్నే విశ్వసిస్తారనేది రుజువైంది. కాబట్టి ఈ మెసేజ్ పాస్ చేసినటువంటి జూబ్లీహిల్స్ ప్రజలకు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇదే జిహెచ్ఎంసీలో రాబోయే మున్సిపల్లో, రాబోయే గ్రామ పంచాయతీల్లో రాబోయే ఎలక్షన్స్ అన్నీ కూడా ముందుకు పోతాయి. ఎందుకంటే అభివృద్ధియే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. ఈ మాటలు ఏమి కావు, ఈ మాటలు ముత్తి మూటలు రావు. పార్టీలు అధికారంలో వచ్చినప్పుడు నూటికి నూరు శాతం డెవలప్మెంట్ దిక్కే పోతే తప్ప నూటికి నూరు శాతం మనం ముందుకు పోలేమన్న మాట తెలియజేసుకుంటూ మంచి
అయితే ప్రచారంలో మీరు అనేక అంశాలు ప్రస్తావించారు. రెండేళ్ల పాలనలో అభివృద్ధిని చూడమన్నారు, పదేళ్ల పాలనలో వాళ్ళు జరగలేదని చెప్పారు, మైనారిటీ అంశాలు, రకరకాల అంశాలు ప్రచారం చేశారు. ఈ ఓటర్లు ఏ అంశాన్ని ప్రధానంగా తీసుకున్నట్టు మీకు అనిపిస్తుంది?
స్లమ్ ఏరియాలో బాగుపడాలనేటువంటి కాన్సెప్ట్ ఏదైతే ముఖ్యమంత్రి గారికి ఉందో ఆ కోణంలోనే ఆయన రెండు నెలల్లో దాదాపు నూరు నూట యాభై కోట్లు ఖర్చు పెట్టారు. ఆ అంశాల మీద మేము ప్రత్యేకంగా శ్రద్ధ వహించాం. ఖచ్చితంగా స్లమ్లో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సీసీ రోడ్ల వ్యవస్థ కానీ, ఇండ్ల మీద పోయినటువంటి హైటెన్షన్ వైర్ల వ్యవస్థ కానీ, అతి ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి తాగునీటి వ్యవస్థ కానీ, గతంలో బీఆర్ఎస్కి మూడు సార్లు అవకాశం ఇచ్చినా కూడా మధ్యరాత్రి మూడు గంటలకు లేచి నీళ్లు పట్టుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితికించి ఈరోజు కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఆ పరిస్థితిని ఖచ్చితంగా రూపుమాపి మా నవీన్ ద్వారా మీ అందరికి కూడా మంచి వసతులు, పాటు మినిమం రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా పూర్తి చేస్తాం. మేము వెంగళరావు నగర్లో యాభై ఎనిమిది బూతుల్లో ఏవైతే నోటీస్ చేశామో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో పనిచేసి మేము ఒక నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం. అదే నమ్మకం రాబోయే రోజుల్లో రాష్ట్రమంతా ప్రజలు ఈ విధంగా డెవలప్మెంట్ చేస్తున్నటువంటి పార్టీకి, డెవలప్మెంట్ గురించి ఆలోచన చేసే కాంగ్రెస్ పార్టీకి విశ్వసనీయతకు, రేవంత్ అన్న నాయకత్వాన్ని బలపరిచినందుకు, బలపరచాలని మరొకసారి కూడా కోరుకుంటూ ఖచ్చితంగా ఈ విశ్వాసాన్ని ఎప్పుడు కూడా మేము వమ్ము చెయ్యము అన్న మాట గుర్తు చేస్తా ఉన్నా.
మొత్తానికి రెండేళ్ల పాలనకు ఇది ఒక శాంపిల్గా, ఒక గీటురాయిగానే మీరు భావిస్తున్నారు. ఇప్పుడు
మేము భావించడం కాదండి, ఆల్రెడీ కేటీఆర్ గారు అన్నారు కదా ఇది రెఫరెండమా అని. మేము కూడా రెఫరెండమే అని చెప్పాం, రెఫరెండంగా చెప్తా ఉన్నాం. నూటికి నూరు శాతం ఇది రెఫరెండమే. కాంగ్రెస్ పార్టీ అంటే అభివృద్ధి, సంక్షేమం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంపిక నుంచి ఆఖరి ఓటు పడే వరకు కూడా చాలా చాలా జాగ్రత్తగా తీసుకుంది. అందులో ముగ్గురు మంత్రులు దీనిలో క్రియాశీలక పాత్ర పోషించారు. మొదటి నుంచి కూడా ఇన్ఛార్జిగా వ్యవహరించినటువంటి పొన్నం ప్రభాకర్ గారు మనతో ఉన్నారు. ఈ ఎన్నికలకు సంబంధించి, విజయానికి సంబంధించి స్పందన తెలుసుకుందాం. పొన్నం ప్రభాకర్ గారు, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్, ఎందుకంటే దీనికి ఇన్ఛార్జిగా చాలా క్రియాశీలక పాత్ర పోషించారు. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ విజయాన్ని మీరు ఎలా విశ్లేషిస్తారు?
జూబ్లీహిల్స్ ఈ విజయాన్ని జూబ్లీహిల్స్ ప్రజల విజయంగా భావిస్తారు. వారికి ధన్యవాదాలు. ప్రజలు మాపై విశ్వాసం ఉంచి అభివృద్ధి చేస్తారనేటువంటి నమ్మకంతో మా గెలిపించినారు. గతంలో కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ గెలిపించినారు. హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఎన్నికల వస్తున్నాయి అనగానే నన్ను, డాక్టర్ వివేక్ గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారు ఇన్ఛార్జ్ చేసినారు. మూడు నెలలు మేము కొంత కార్పొరేషన్ చైర్మన్లతో కలుపుకొని డివిజన్ల వారీగా తిరిగినాం. దాని తర్వాత షెడ్యూల్ వచ్చిన తర్వాత ప్రతి డివిజన్కు కొంతమంది మంత్రులు, శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లుగా మా ఎన్నికల్లాగానే మేము పనిచేసినాం. ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ ప్రభుత్వ కార్యక్రమాలైనటువంటి రేషన్ కార్డులు, పది సంవత్సరాలుగా ప్రజలు వేచి చూసిన రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, లేదా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా రైతులకు సంబంధించిన రుణమాఫీ, బోనస్, భరోసా, ఉద్యోగ నియామకాలు, పాత పథకాలైనటువంటి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్లు కంటిన్యూ చేస్తూనే ఆర్థిక సంక్షోభం ఇంత ఉన్నప్పటికీ కూడా చేయడం అనేటువంటి ప్రజలకు కన్విన్స్ చేయగలిగినాం. వాళ్ళు కన్విన్స్ అయ్యి మమ్మల్ని ఆశీర్వదించినారు. వారికి ధన్యవాదాలు. ఈ వేడుక తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రతి కార్యకర్త ప్రతి గ్రామంలో వేడుక నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అభ్యర్థి కూడా మాకు అడ్వాంటేజ్. అభ్యర్థి స్థానికుడు, యువకుడు, విద్యావంతుడు. ఆయనను కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి పనిచేసినారు. అది మా ఆశీర్వచనంగా భావించి మేము అభ్యర్థిని తీసుకొని ముందుకెళ్ళినాం. వాళ్ళు సానుభూతి ఓట్ల రాజకీయాలు చేసే ప్రయత్నం చేసినారు. దాన్ని కూడా కొంత ప్రతిఘటన వచ్చినప్పటికీ ఎదుర్కొన్నాం. ఈ విధంగా అన్ని రకాలుగా ప్రజల దగ్గరికి వెళ్ళి మా అంశాలను వాళ్ళకు వివరించే ప్రయత్నం చేసినాం. కాబట్టి ప్రజలు మమ్మల్ని విశ్వసించినారు, గెలిపించినారు.
చివరికి ఓటర్లు ఎక్కువ ఏ అంశానికి మొగ్గు చూపినట్టు మీరు భావిస్తారు?
అంటే అభివృద్ధి మీద విశ్వాసం ఒకటి, బలహీన వర్గాల క్యాండిడేట్ కావచ్చు, స్థానికుడు, యువకుడు, విద్యార్థి కావచ్చు, మా ప్రభుత్వ పనితీరు కావచ్చు. ఒక్క ఎన్నిక గెలవడానికి ఒక్కటే అంశం ఉండదు. ఇన్ని అంశాలు మాకు సహకరించినాయి. ప్రజలు కూడా వాస్తవాలను గమనించినారు. భవిష్యత్తు కాలంలో ఈ నియోజకవర్గం నిజంగా కూడా నేను చాలా సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా, జూబ్లీహిల్స్ నియోజకవర్గంకి వచ్చి చూసినప్పటికీ పది సంవత్సరాలు రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ శాసనసభ్యుడిగా ఉండి ప్రభుత్వానికి అంత దగ్గరగా ఉండి ఏ ఒక్క పని జరగలేదు. ప్రజలు లేకుండా పడేటువంటి పరిస్థితి చూస్తే వర్షం వస్తే వీళ్ళ పరిస్థితి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అందుకే మేము వాళ్ళకి విశ్వాసం ఇచ్చినాం. కృష్ణానగర్ డ్రైనేజ్ ఇష్యూ కావచ్చు, ఇతరత్ర ఫిలిం ఇండస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళ సమస్యలు కావచ్చు, అన్నింటినీ కూడా పరిష్కరిస్తామని ఒక విశ్వాసాన్ని ఇచ్చినాం. తప్పకుండా ప్రజలకు దానికి అనుగుణంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, సహచర కేబినెట్ మంత్రులు, ముఖ్యమంత్రి గారు సహకారం తీసుకొని కొత్తగా ఎన్నికైన శాసనసభ్యుని తీసుకొని ఈ సమస్యలన్నీ పరిష్కరించే దిశలో మేము ప్రయత్నం చేస్తాం.
ప్రచారంలో భాగంగా రాజకీయంగా చాలా అనేక అంశాలు వచ్చాయి. మీరు బీఆర్ఎస్తో కలిసి పనిచేస్తున్నారు, బీజేపీ బీజేపీతో కలిసి చేస్తున్నారు, బీఆర్ఎస్ రకరకాలు జరిగాయి. అసలు ఏం జరిగింది?
ఇది స్పష్టం, బీజేపీ BRS కలిసి పనిచేసినాయి. నేను అనేక సందర్భాల్లో చాలా గట్టిగా చెప్పిన, పదివేల ఓట్లు కూడా రావని చెప్పినాం. పదివేల ఓట్లు రావు అని చెప్పిన. ఎందుకంటే బీజేపీ ఎంపీగా గెలవడానికి కిషన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ తరఫున BRS సపోర్ట్ తీసుకొని గెలిచినాడు. ఈ ఎన్నికలో BRS అభ్యర్థిని గురుదక్షిణ కింద కేసీఆర్కి అప్పు చేసినారు. ఇంతకుముందు ఢిల్లీలో దోస్తి గల్లీలో కుస్తీ ఉండే, ఇప్పుడు ఢిల్లీలో దోస్తి గల్లీలో కూడా దోస్తి అయినారు. ఇద్దరు కలిసి తెలంగాణ అభివృద్ధిని అడ్డుకుంటా ఉన్నారు. ఇదే విధంగా కొనసాగితే కేంద్ర బీజేపీ నాయకత్వం గమనించాలి. ఈరోజు కేసీఆర్ కనుసన్నల్లోనే నడుస్తున్న కిషన్ రెడ్డి విధానానికి వ్యతిరేకంగా మిగతా భారతీయ జనతా పార్టీ నాయకులు కొంత కేంద్రానికి చెప్పి తెలంగాణ అభివృద్ధిలో సహకరించి ఇద్దరు కూడా కలిసి కాంగ్రెస్ను ఎదుర్కోవడానికి కుట్రపన్నిరు. ప్రజలు దాన్ని గమనించి మాకు గెలిపించినారు. ఒక దశలో బండి సంజయ్ ఇది ఇండియన్ ముస్లిం కాంగ్రెస్ పార్టీ అన్నాడు. ఇవాళ పదివేల ఓట్లు కూడా రాలేదు. ఏం చెప్తారు బండి సంజయ్ గారు జవాబు? కిషన్ రెడ్డి గారు ఏం జవాబు చెప్తారు? మమ్మల్ని హైడ్రా భూతం పేరు పెట్టి దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేసినారు. అన్నీ కూడా పటాపంచలు అయిపోయినాయి. తప్పకుండా హైదరాబాద్ అభివృద్ధి మా ప్రభుత్వ లక్ష్యం.
ఓకే, thank you మంత్రి గారు. ఇది ఈ విజయాన్ని భవిష్యత్తులో పాలనా పరంగా రాజకీయంగా చాలా ఉపయోగపడుతుందని పొన్నం ప్రభాకర్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ దేవేందర్తో నగేష్ చారి, ETV న్యూస్, హైదరాబాద్.